మీరు చూసుంటారు ఇవాళ నిన్న మొన్న వార్తలు గత ఐదు రోజులుగా. ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే పవర్ అంతా ఒకరిద్దరి చేతుల కేంద్రీకృతమైతే ఏమవుతుందంటే ఇగో దాని దుష్పరిణామాలకు ఇవాళ భారతదేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు. గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్ల కంటే అధ్వానం అయిపోయినాయి. ఎక్కడికక్కడ వేలాది మంది తన్నుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో. తెలుసా ఎందుకో? ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? ఇది గమ్మత్తైన ఉదాహరణ, మీరు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే ఆయన గింతనే నడపాలి, ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసిండ్రు. సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిండ్రు D G C A, director general of civil aviation. IndiGo, Air India రెండే ఉన్నాయి భారతదేశంలో, ఇంకోటి లేడు. ఇప్పుడు ఏమైందంటే ఇది లిటరల్గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతుల ఆధీనం అయిపోయింది. ఏమైంది వాళ్ళ దానివల్ల? సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమ దోపిడీకి అలవాటు పడ్డోడు దాన్ని మార్చుకోలే, మార్చుకోక పని చేయలే, ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోలే. దాంతో ఏమైంది? నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయి. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం ఇది. ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతమైతే ఇగో దానికి ఒక గొప్ప ఉదాహరణ, ఆ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ ఇగో నిన్న మొన్న విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం. ఒక ఇండిగో, ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో. ఒకటి టాటా, ఇంకోటి ఇండిగో. వాళ్ళ చేతులకు పోయింది దేశం. వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆఖరికి ఏమైంది తెలుసా? ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనకకి తీసుకున్నది. ఇవాళ వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిర్రో, ఇండిగో వాడు మారలే, ప్రైవేట్ వాడు, వాడు దిగిరాలే, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటలేడు, వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి. ఏమైంది ఆఖరికి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకో కొంత టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చింది. ఏమైతుంది? శక్తి మొత్తం, సంపద మొత్తం కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయితే అంటే ఒక గిదవుతుంది. పోర్టులు, సీ పోర్టులు, రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు, అది కొంతమంది చేతుల్లోనే ఉంటే వాడు మునిగితే మొత్తం దేశం మునుగుతుంది. ఇగో దానికి గొప్ప ఉదాహరణ ఇవాళ మన కళ్ళ ముంగటనే కనబడతా ఉన్నది. ఇంకొక విచిత్రమైన మాట నేను మీకు చెప్తా, మీరు నేను చెప్తే నమ్మరు. ఇవాళ ఈ ప్రభుత్వము, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఏం పని చేస్తుందంటే వాళ్లకు నచ్చిన వాళ్ళ కంపెనీలో ఎల్ఐసితో పెట్టుబడి పెట్టిస్తుంది. మీరు పీఎఫ్ గురించి వాళ్ళతో వాళ్ళు ఒకటి రెండు కోట్లు కాదు పెట్టింది పెట్టుబడి, యాభై వేల కోట్లు వాళ్ళకి నచ్చిన వాళ్ళ కంపెనీలో పెట్టుబడులు పెడుతుంది ఎల్ఐసి. ఇది జరుగుతుంది ఇలా దేశంలో. ఇవన్నీ మరి మనది మనం మాట్లాడుకోకపోతే, చెప్పుకోకపోతే మనం ఫెయిల్ అవుతాము అల్టిమేట్గా. అర్థం కాకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి రారు, కార్మికులు కూడా తెలియకపోతే ఏం మాట్లాడతారు? చెప్పాల్సిన బాధ్యత మన మీదే ఉన్నది. Yes, ease of doing business ఉండాలి, మంచిదే, కానీ క్వాలిటీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా ఉండాలి. పనిచేసే కాడ క్వాలిటీ కూడా ఉండాలి. అంటే అక్కడ మహిళలు పనిచేస్తారు, మరి వాళ్ళకి సంబంధించిన ప్రత్యేక అవసరాలు ఉంటాయి, మరి వాటికి సంబంధించిన ఏర్పాట్లు ఉన్నాయా అయ్యాల? నేను నాకు కొన్ని కొన్ని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
కొన్ని గార్మెంట్ కంపెనీలు తెచ్చిన నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ గార్మెంట్ కంపెనీల యూనిట్ వాళ్ళది వేరే రాష్ట్రం నుండి చూడడానికి పోయినా నేను. నిజంగా నేను పరిశాన్ అయినా, ఎంత ఆధునికంగా ఉన్నాయంటే అమెరికాలో ఉన్నట్టున్నాయి. నేను అడిగిన, ఏందయ్యా ఇది ఇంత బాగా కట్టిన మీరు ఏం సంగతి, మరి కాస్ట్లీ కట్టినవి ఏంది అన్న. ఆయన ఏమన్నాడు తెలుసా నాకు, సార్ నాది ఎక్స్పోర్ట్ యూనిట్ సార్, మొత్తం ఎక్స్పోర్ట్ చేయాలి నేను, వాళ్ళు ప్రపంచంలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళందరూ కస్టమర్లు అందరూ వస్తారు, వాడు ఏ సక్కగా లేకపోయినా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడు సార్, అందుకే ఇట్లా కట్టినా అన్నాడు. అంటే నేను అడిగిన, మరి ఎక్స్పోర్ట్ కాకుండా దేశంలో అమ్మేది ఎట్లుంటుంది అని అడిగిన, ఇట్లా ఉండదు సార్ అన్నాడు. అంటే మన పరిస్థితి ఏంటంటే మనోళ్ళ కోసమైతేనేమో సౌలత్ ఉండాల్సిన అవసరం లేదు, ఎట్లానో నడిపిస్తారు, మేనేజ్మెంట్తో నడిపిస్తారు. అదే బయటికి పంపే కాడ మాత్రం వాడు వచ్చి చెక్ చేస్తాడు కాబట్టి, వాడు ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెయ్యి దగ్గర పెట్టుకొని ఆడ మాత్రం లేడీస్కి సంబంధించి పిల్లలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా ఉంటాయి. నేను అనేది గదే, ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంది అంటే, yes ease of doing business అవసరమే, కానీ క్వాలిటీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా ఉండాలి కదా. పని చేసేటోళ్ళు ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయాలంటే, ఇప్పుడు నేను ఉదాహరణకు మస్తుగా చెప్పొచ్చు డైలాగులు, నేను పద్దెనిమిది గంటలు పని చేస్తా, ఇరవై గంటలు పని చేస్తాను, డైలాగులు మస్తుగా చెప్పొచ్చు. ప్రొడక్టివ్ అవర్స్ ఎన్ని పని చేస్తారని నాకు అర్థం కాదు. ప్రొడక్టివ్గా ఏ మనిషి అన్నా ఆరేడు గంటల కంటే ఎక్కువ పని చేస్తుందా? బుర్ర బుర్ర స్విచ్ ఆఫ్ అయిపోతుంది, mind present mind absent body present అన్నట్టు అక్కడ కూర్చుంటాడు కావచ్చు, కానీ గానిగెద్దోలే పని పని అవుతుందా? కాదు, వాస్తవం అది. ఏ మీటింగ్ కూడా నాలుగు గంటల కంటే ఎక్కువ నడిపిస్తే అందులో కూడా ఎవరు ఏం ఎక్కది, ఏదో టైంపాస్ నడుస్తూ ఉంటుంది ముచ్చట, కానీ రెండు మూడు గంటలు దాటిందంటే ఏముండదు, ఎక్కది. ఈ విషయం మర్చిపోయి ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయాలి. ఇప్పుడు ఎంత విచిత్రమైన రూల్ అంటే అది, ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయొద్దని మీరు పోరాడి తెచ్చుకున్న చట్టం అది, హక్కు. దాన్ని అలా తుంగలో దొక్కుతూ ఆరు రోజులు ఇంటూ ఎనిమిది అంటే నలభై ఎనిమిది గంటలు. ఆ నలభై ఎనిమిది గంటలు యజమాని ఎట్లన్నా పని చేయించుకోవచ్చు. అంటే ఒకరోజు పన్నెండు గంటలు అనొచ్చు, ఒకరోజు పది గంటలు అనొచ్చు, ఒకరోజు నాలుగే గంటలు అనొచ్చు, మిగతా టైం పని లేదు నువ్వు వెళ్ళిపో అనొచ్చు, అవసరమైతే తీసేయవచ్చు. తీసేయవచ్చు అని ఎక్కడ పెడుతున్నారు? ఇదివరకు వంద మంది కంటే పైన ఉంటే మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలిపి ఎవరినైనా తీసేయవచ్చు. కానీ ఇప్పుడు ఏం చేసినారు? మూడు వందలకు పెంచినారు దాన్ని. మూడు వందల కంటే ఎక్కువ రోల్స్లో ఉన్న ఎంప్లాయీస్ ఉండే కంపెనీలు ఎన్ని ఉంటాయండి? వాళ్ళ కంపెనీలన్నీ ఏం చేస్తున్నాయి? కాంట్రాక్టు, అవుట్సోర్సింగు పేరు మీద మూడు వందల మంది లోపల రోల్స్లో పెట్టుకుంటారు, మిగతా వాళ్ళంతా కూడా కాంట్రాక్ట్ల కింద అవుట్సోర్సింగ్ కింద పెడతారు. ఇది ఎవరికి తెలియదు ఈ విద్య. కాబట్టి ఇంత బాహాటంగా మీరు లైసెన్స్ ఇచ్చి, ఒకప్పుడు ఎస్ఈజెడ్లు వచ్చినప్పుడు లొల్లి పెట్టిండ్రు, ఇలా మరి మొత్తం దేశాన్ని ఎస్ఈజెడ్ చేస్తున్నారు. ఎస్ఈజెడ్ అంటే ఇక్కడ కార్మిక చట్టాలు ఉండవు, hire and fire hire and fire ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు, మినిమం డిగ్నిటీ ఉండదు అని చెప్పి లొల్లి పెట్టిండ్రు ఆ రోజు సెజ్జులు సెజ్జులకు వ్యతిరేకంగా. మరి ఇలా సెజ్జులు ఆ రోజు సెజ్జులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వాళ్ళు దేశం మొత్తమే సెజ్ అయిపోతుంటే, దేశం మొత్తంలోనే కార్మికులకు హక్కులు లేకుండా కాలరాస్తుంటే మాట్లాడకపోతే పార్లమెంట్లోనే మాకు ఆవాజ్ లేకపోయా, రాజ్యసభలు ఉందనుకోండి, లోక్సభలో లేదు, మరి ఏం చేయాలి? అందుకే నా ప్రపోజల్ ఏంది అంటే మీ అందరితో కూడా ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే వెనక్కి తిరిగి తప్పకుండా మనం ఇవాళ కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మన మీద ఉన్నది. అందులో నేను ప్రతిపాదించేది ముందుగా గౌరవ పెద్దలు రాంబాబు గారికి, వినోద్ గారికి, ముఖ్యంగా అదేవిధంగా సహచర పెద్దలందరికీ కూడా ముందుగా ఈ నాలుగు లేబర్ కోడ్స్ మీద ముందు మనకి ఇప్పుడు చా ఇంతకుముందు ఒక మిత్రులు అన్నారు, ఎవరో గుర్తు రావట్లేదు కానీ మన వాళ్ళకి అవగాహన లేదు, నిజానికి చాలా మందికి తెలియదు వీటి వల్ల జరిగే దుష్పరిణామాలు అని చెప్పింది. ముందు చేయాల్సిన పని ఏంటంటే బోధించు, సమీకరించు, పోరాడు అనే సూత్రంలో భాగంగా అన్ని మా వినయ్ భాస్కర్ గారు అనుకుంటా చెప్పింది అవగాహన లేదు అని. ఖచ్చితంగా వరంగల్ నుంచే ప్రారంభిద్దాం వినయ్ భాస్కర్ గారు. అన్ని జిల్లా కేంద్రాలలో అన్ని జిల్లా కేంద్రాలలో మన పార్టీ కార్యాలయాల్లోనే మరి అవగాహన సదస్సులు ఈ కోడ్స్ గురించి వెంటనే ఏర్పాటు చేద్దాం. వినోద్ గారితో నా రిక్వెస్ట్, మీరు రాంబాబు గారు కూర్చొని మల్లారెడ్డి గారి డేట్ తీసుకోండి, శ్రీనివాస్ గౌడ్ గారి డేట్ తీసుకోండి, వినయ్ భాస్కర్ గారు ముందు పాత పది జిల్లాలు ఏవైతున్నాయో ఫస్ట్ పాత పది జిల్లాలు కవర్ చేద్దాం. అతనికా కొత్త జిల్లాలకు కూడా పోదాము. ముందైతే వరంగల్, మహబూబ్నగర్, నల్లగొండ, కరీంనగర్, రంగారెడ్డి ఏ జిల్లాలు అయితే పాత డిస్టిక్ హెడ్ క్వార్టర్లు ఉన్నాయో అక్కడ ఒక షెడ్యూల్ రూపొందించండి. రూపొందించి మనం డిమాండ్ ఒకటే మనది, ఆ మీటింగ్ యొక్క డిమాండ్ ఒకటే. సరే, కేంద్ర ప్రభుత్వం అంటే మందబలంతో పాస్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం లేదు. అమలు చేయవద్దు అని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ మనం ఈ కార్యక్రమాన్ని రూపొందిద్దాం. ఇక్కడ కాంగ్రెస్ ఎందుకు నిలదీయాలి అని మీరు అడగచ్చు. సింపుల్ సూత్రం, కాంగ్రెస్ ఈ బిల్లులను వ్యతిరేకించింది ఏది పార్లమెంట్లో, మరి అక్కడ వ్యతిరేకిస్తే ఎట్లా, ఇక్కడ పాస్ చేస్తే ఎట్లా? సింపుల్. సోనియా గాంధీ స్వయంగా బిల్లు బిల్లును వ్యతిరేకిస్తూ మాట్లాడింది. మరి సోనియా గాంధీ గారు మాట్లాడితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎట్లా ఆమోదిస్తారు, ఎట్లా అమలు చేస్తారు? ఇది చిన్న లాజిక్ పట్టుకోవాలి. ప్రతి జిల్లా కేంద్రంలో ఇదే నినాదంగా తీసుకుందాం. ఖచ్చితంగా రాష్ట్రం ఒకసారి తెలంగాణలో విజయం సాధించినాం అనుకోండి, తెలంగాణలో విజయం సాధిస్తే ఆటోమేటిక్గా ఇది వేరే వాళ్ళకి స్ఫూర్తి అవుతుంది, బెంగాల్లో స్ఫూర్తి అవుతుంది, తమిళనాడులో స్ఫూర్తి అవుతుంది, ఇంకా వేరే రాష్ట్రాల్లో స్ఫూర్తిగా నిలుస్తుంది. ఎందుకంటే ఇది కంకరెంట్ లిస్ట్లో ఉంది. లేబర్ అనేది కంకరెంట్, కంకరెంట్ అంటే రాష్ట్రము కేంద్రానికి కొన్ని సంయుక్త లిస్టులు ఉంటాయి, కొన్నేమో ఎక్స్క్లూజివ్ కేంద్రం లిస్ట్ ఉంటుంది, కొంతేమో రాష్ట్రం లిస్ట్ ఉంటుంది. కార్మిక విభాగం అనేది, కార్మిక రక్షణ అనేది కంకరెంట్ లిస్ట్లో ఉంది. కాబట్టి మన నినాదం కేంద్రం తెలుసో తెలియకనో ఆమోదించినా మీరు అమలు చేయొద్దు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అన్ని జిల్లాలలో అవగాహన సదస్సులు నిర్వహిద్దాం. రెండవది, అన్ని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో మనం ఏం చేద్దామంటే మన బీఆర్టీయూ తరపునే చేద్దాం ఇదంతా కూడా. మేమే నాయకత్వం వహిస్తాం. మా మల్లారెడ్డి గారికి ధన్యవాదాలు, పది లక్షల రూపాయలు చందా కూడా ఇచ్చినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆర్థిక ప్రేరణ లేకుండా ప్రోగ్రాములు కావు, వారికి ముందుకొచ్చి వారు ఉదారంగా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అన్ని నియోజకవర్గాల్లో ఉండే అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు మన వాళ్ళు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
దయచేసి ఇది అర్థం చేసుకోండి. మీరు కేంద్రం పాస్ చేసినంత మాత్రాన మీరు అమలు చేయాల్సిన అవసరం లేదు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేయలేదు, కొన్ని కొన్ని వారు మన మీద మెడ మీద కత్తి పెట్టినా చేయలేదు. మీరు కూడా దయచేసి శాసనసభలో మాట్లాడాలా. ఇది పార్టీలకు అతీతంగా అందరు ఎమ్మెల్యేలకి తప్పకుండా మనం అఖిల పక్షాన్ని కూడగట్టండి. రాంబాబు గారు మంచి మాట చెప్పినారు, కమ్యూనిస్టులు ఫోన్ చేసినారు, నక్సలైట్లు ఫోన్ చేసినారు, సంతోషం, కలుపుకో, ఏం ఇబ్బంది లేదు, కలుపుకో. ఇందులో ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు, మనకు అర్జెంటుగా దీంతోన ఇప్పటికిప్పుడు వచ్చిన ఇబ్బంది కూడా ఏం లేదు, కలిసి నడుద్దాం, ఎన్నికలప్పుడు రాజకీయాలు చూసుకుందాం. ఇప్పుడు మాత్రం అందరినీ కలుపుకొని సంఘటితంగా ఎన్ని పార్టీల వాళ్ళు కలిసి వస్తే వాళ్ళందరితో అవసరమైతే పేరు కూడా మార్చండి. ఒక బీఆర్టీయూ ఆధ్వర్యంలో పోవడం ఇబ్బంది అనుకుంటే జాయింట్ యాక్షన్ కమిటీని పెట్టండి. పెట్టి అన్ని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులకు టైం తీసుకోండి, వాళ్ళకు ఒక వినతి పత్రం ఇవ్వండి, అన్నా దయచేసి మీరు శాసనసభలో మాకు మద్దతు పలకాలా. ఇక్కడ ఉండే వేలాది మంది కార్మికులు, ఉదాహరణకు సింగరేణి బెల్ట్ ఉందండి, ఒక సింగరేణి బెల్ట్లోనే పదమూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. వాడందరికీ కూడా మన సింగరేణి కార్మిక విభాగాన్ని కూడా, బొగ్గుగని కార్మిక సంఘాన్ని కూడా యాక్టివేట్ చేయండి, వాళ్ళ దగ్గర కూడా హెల్ప్ తీసుకోండి. హైదరాబాద్లో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ బోలెడు ఉన్నాయి, మిధాని ఉన్నది, తర్వాత బీఆర్డిఓ మన డిఆర్డిఓ ఉన్నది, డిఆర్డిఎల్ ఉన్నది, మా దానకర్ణాచారి గారు, ఇంకా చాలామంది ఉన్నారు, వారందరి హెల్ప్ తీసుకోండి. బిహెచ్ఈఎల్ ఉన్నది, ఎంటీఆర్ లాంటి ప్రైవేట్ రంగ సంస్థలు ఇంకా చాలా ఉన్నాయి, వారందరి హెల్ప్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ హైదరాబాద్లో కూడా ప్రతి ఎంపీ, ప్రతి ఎమ్మెల్యేకి ఒక వినతి పత్రం మనం ఇప్పుడే ఈ రాబోయే నెల రోజుల లోపలనే ఇచ్చేటట్టు దయచేసి ఒక కార్యాచరణ. దాంతోపాటు పార్టీగా మేము కూడా మరి ఏం చేస్తామంటే అందరికీ ఉత్తరాలు రాద్దాం, ఉత్తరాలు రాసి పార్టీగానే రిక్వెస్ట్ చేద్దాం, దయచేసి మాతో కలిసి రండి, ఇది ఇంపార్టెంట్ అంశము, ఇందులో రాజకీయాలు అవసరం లేదని చెప్పి మరి పాంప్లెట్లు తీద్దాం, అన్ని చైతన్య సదస్సులు పెడదాం. గిగ్ వర్కర్స్ ఉన్నారు, ఆ తమ్ముళ్ళు కూడా దాదాపు నాలుగు లక్షల మంది ఉంటారు, వారికి కూడా మనతో పాటు కలుపుకొని ముందుకు పోదాం. కుదిరితే రాజ్యసభలో కూడా, మరి కుదురుతుందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే మీరు చెప్పాలా, రాజ్యసభలో ఏమన్నా ప్రైవేట్ మెంబర్ బిల్లు రూపంలో పెట్టి అమెండ్మెంట్స్ ఏమన్నా ప్రతిపాదించే అవకాశం ఉందా? ఎందుకంటే ఆల్రెడీ చట్టం అయింది, దాన్ని ఎట్లా మరి తీసుకొని రావాలి? రాజ్యసభలో మా ఫ్లోర్ లీడర్ గారితో, సురేష్ రెడ్డి గారితో, మా సభ్యులు అక్కడ ఉండే నలుగురు సభ్యులతో కూడా మాట్లాడి వారితో కూడా డెఫినెట్గా ఏమన్నా ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ అని ఉంటుంది ఒకటి. పార్ల ఒక్క నిమిషం ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూర్చో కూర్చో ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చో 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 ఒక్క నిమిషం కూర్చో, ఆఖరికి చెప్తా. స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ అని ఉంటుంది. ఆ స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ ఎవరు చైర్మన్గా ఉన్నారు, అందులో మెంబర్లు ఎవరు, దయచేసి తెలుసుకోండి. మనం కూడా, నేను కూడా ఒక పని చేస్తాను, వచ్చే వారం మా మంత్రి గారు ఉన్నారు, ఆయన ఆయన పేరు మన్సుఖ్ మాండవీయ అన్న, కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అని ఉన్నట్టున్నారు, వారిని కూడా కలుద్దాం. స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ను కూడా కలుద్దాం. ఎందుకంటే జనరల్గా ఏం చేస్తారంటే ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆ లేబర్ కమిటీ ఏదైతే ఉంటుందో వారు దాన్ని మీటింగ్లు కూడా పెడతా ఉంటారు, స్టాండింగ్ కమిటీ మీటింగ్లు కూడా రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. వారందరినీ కలిసి వారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. ఢిల్లీలో మీరు వచ్చే వారం టైం తీసుకోండి, నేను కూడా వస్తాను, నాతో పాటు ఇంకెవరైనా మిత్రులు పార్టీ నుంచి రాదలుచుకుంటే శ్రీనివాస్ గౌడ్ గారు, మల్లారెడ్డి గారు, అందరం కూడా పోయి అక్కడ కూడా రిప్రజెంటేషన్ ఇద్దాం. ఇచ్చి దయచేసి మీరు అనవసరంగా రాష్ట్రాల మీద ఒత్తిడి పెట్టకండి, రాష్ట్రాలకు మీరు ఆ స్వేచ్ఛనీయండి, అమలు చేసేది చేయండి అని చెప్పి వారి మీద కూడా ప్రివేల్ అయ్యే ప్రయత్నం కూడా చేద్దాం. దాంతోపాటు చాలా మంచి మాట వెంకటేశ్వర్లు గారు నాకు చెప్పింది బాగా నచ్చింది. ఇప్పుడు అన్నిటికీ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి, కమర్షియల్ కోర్ట్స్ ఉన్నాయి, వాణిజ్యపరమైన ఇష్యూస్ వచ్చినప్పుడు రకరకాల కోర్ట్స్ ఉన్నాయి. మరి లేబర్ కోర్టుకి జడ్జి లేకపోతే ఇబ్బంది వస్తే ఎక్కడ పోవాలా? చాలా గొప్ప మాట చెప్పారు వెంకటేశ్వర్లు గారు, మాకు తెలియదు నిజానికి ఇది. కాబట్టి నేను వినోద్ కుమార్ గారిని కోరేది, అవసరమైతే మీరు మన ఓ డెలిగేషన్ రాష్ట్ర హైకోర్టు సీజే గారి దగ్గర తీసుకోండి, సీజేని కలుద్దాం, కలిసి ఇట్లా వెంటనే జడ్జీలు లేబర్ కోర్టులకు అపాయింట్ చేయండి సార్ అని చెప్పి మా పార్టీ నుంచి ఒక ప్రత్యేకంగా బృందం కూడా పోయి కలుస్తాము, కలిసి అటువైపుగా కూడా తీసుకొని పోతాం. నా ప్రార్థన మీ అందరితో కాకపోతే ఇప్పుడు ఏమీ ఎలక్షన్లు లేవు, ఇప్పుడు అర్జెంటుగా మనం కొట్లాడి యుద్ధాలు చేసి రాజకీయంగా ఇప్పటికిప్పుడు ఏమైనా కింద మీద పడాల్సిన అవసరం లేదు. ఎవరు కలిసి వస్తే వారిని కలుపుకొని పోండి. రాంబాబు గారితో నా రిక్వెస్ట్, ఎందుకంటే ఈ టైంలో మీరు కమ్యూనిస్టులు వచ్చినా, ఎర్రన్నలు మరి నక్సలైట్లు వచ్చినా, ఎవ్వరు వచ్చినా, ఆఖరికి బిఎంఎస్ వాళ్ళు కలిసి వచ్చినా కలుపుకపో, లేకపోతే కాంగ్రెస్ వాడు ఏ ఏఐటీయూసీ ఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ వాళ్ళు వచ్చినా కలుపుకపో వస్తా అంటే, ఎందుకంటే ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు మీరు కార్మికుల తరపున మనకేం బేసిజం కూడా అవసరం లేదు, కలుపుకొని పోండి, మనం సిగ్గుపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. మనం ఇవాళ ఒక మంచి చర్చ పెట్టినాం, ఈ చర్చలో వాళ్ళు కూడా వస్తాం, మేము కూడా పాల్గొంటాం, మేము కూడా కలిసి వస్తామంటే తప్పేం లేదు, రమ్మనండి. వాళ్ళు రాము అంటే రాము అంటే వాళ్ళ ఇష్టం, కార్మికులు డిసైడ్ చేసుకుంటారు. కానీ రమ్మని ఆహ్వానించండి. ఒక రౌండ్ టేబుల్ కావాలంటే సోమాజిగూడలో పెట్టండి, వాళ్ళ పార్టీ ఆఫీస్కి రావడం ఇబ్బంది అనుకుంటే సోమాజిగూడలో పెట్టండి, పెట్టి వారి అభిప్రాయాలు కూడా అడగండి, మేము ఇట్లా అనుకుంటున్నాం, మీరేం చెప్తారు. ఇట్లా కనుక మనం కొంత బ్యాలెన్స్గా పోతే డెఫినెట్గా అందరికీ లాభం అవుతుంది, అందరికంటే ముఖ్యంగా కార్మికులకు లాభం అవుతుంది. మన గోల్ ఒకటే, కేంద్రం తెలుసో తెలియకనో ఇందులో కొన్ని తప్పిదాలు చేసింది, అది కనబడతానే ఉంది. మరి దీన్ని అడ్డుకోవాలి అంటే సింపుల్గా తెలంగాణ భారతదేశానికి దిక్సూచిగా మారొచ్చు. తెలంగాణ చేసిన ఎన్నో పనులు భారతదేశానికి ఇదివరకే దిక్సూచి అయినాయి. మనం రైతు బంధు అని పెడితే దాన్ని కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నారు. మనం మిషన్ భగీరథ అని పెడితే మరి వాళ్ళు జల్ జీవన్ అని పెట్టుకున్నారు. మనం మిషన్ కాకతీయ అని పెట్టుకుంటే వాళ్ళు అమృత్ సరోవర్ అని పెట్టుకున్నారు. అంటే దాని అర్థమైంది అంటే తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది. What Telangana does today, India does tomorrow. అందుకనే నేననేది ఇందులో కూడా మనం విజయం సాధిస్తే, కాంగ్రెస్ నొప్పించడంలో విజయం సాధిస్తే, కాంగ్రెస్ మీద ఒత్తిడి పెట్టడంలో విజయం సాధిస్తే, ముఖ్యంగా ఐఎన్టీయూసీ నాయకులు కేంద్రంలో ఉంటారు, వాళ్ళని అడగండి, సోనియా గాంధీ గారు అక్కడ అపోజ్ ఎట్లా చేస్తారు, మీ ప్రభుత్వం ఎట్లా చేస్తుందా మాకు అర్థం కాదు, ఏమన్నా లాజిక్ ఉందా అని చెప్పి వాళ్ళ మీద గట్టిగా ఒత్తిడి పెడితే కేంద్ర స్థాయిలో డెఫినెట్గా మనం అనుకున్న విజయాన్ని సాధించిన వాళ్ళం అవుతాము. కాబట్టి కొంత ప్రయత్నం సిన్సియర్గా చేద్దాం. వినోద్ గారితో కూర్చొని, మల్లారెడ్డి గారితో, శ్రీనివాస్ గౌడ్ గారితో కూర్చొని మీరు ఒక కార్యాచరణ రూపొందించండి. జిల్లాల సదస్సులు, అవగాహన సదస్సులు, ఉత్తరాలు రాయడం, ఎంపీలను ఎమ్మెల్యేలను కలవడం, కేంద్ర కేంద్రంలో ఉండే కార్మిక శాఖ మంత్రి గారిని నెక్స్ట్ వీక్ కలుద్దాం. అట్లాగే స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్ని కలుద్దాం, వాళ్ళ దగ్గర కూడా పోయి రిప్రజెంట్ చేద్దాం. అన్నింటికి మించి మళ్ళొకసారి నేను చెప్పేది, మన పోరాటం ఇక్కడ ఉండే ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా వెంటనే ఈ విషయంలో ఒక స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, మీరు అనవసరంగా ముందుకు పోవద్దు.
శాసనసభలో శాసన మండలిలో నేను మీకు మాటిస్తా ఉన్నా, మనకు కావాల్సినంత బలం ఉంది, ఇక్కడ మనం ప్రధాన ప్రతిపక్షం. శాసనసభ శాసన మండలిని అవసరమైతే స్తంభింపజేస్తాం, దీన్ని ఇక్కడ అమలు చేయకుండా అడ్డుకుంటాం, ఆ బాధ్యత మాది. మీ అందరికీ మళ్ళొకసారి చాలా ఓపికగా చాలాసేపు కూర్చున్నారు, పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు కాబట్టి భోజనం చేసే వెళ్ళాల్సిందిగా కోరుతూ మిత్రులు మళ్ళొకసారి రాంబాబు గారికి అభినందనలు. Thank you.